హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం. మా టెర్రస్ గార్డెన్లో guntagalagaraaku టబ్బులో పెంచుకుంటున్నానండి. guntagalagaraakuని ఇప్పుడు harvest చేసుకుందామండి. guntagalagaraaku ఈ రీతిగా ఉంటుందండి. చిన్ని చిన్ని ఫ్లవర్స్ వైట్ కలర్లో ఉంటాయండి. చామంతి ఫ్లవర్స్ లాగా చిన్ని చిన్నగా ఉంటాయి. అదేనండి guntagalagaraaku. దీన్ని bhringraj ఆకు కూడా అంటారండి. అలాగే గోరింటాకును కూడా harvest చేసుకుందామండి. గోరింటాకు చెట్టు కూడా మా టెర్రస్ గార్డెన్లో ఉందండి. దీనిని కూడా నేను టబ్బులో పెంచుకుంటున్నాను. harvest చేసుకుందాం. కరివేపాకు కూడా harvest చేసుకుందామండి. మా గార్డెన్లో కరివేపాకు చెట్టు కూడా ఉందండి. ఎంత బుషీగా ఉందో చూసారా అండి కరివేపాకు చెట్టు. నేను ఇచ్చే ఫెర్టిలైజర్సేనండి. టెర్రస్ garden ఉంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయోనండి. ఇప్పుడు కొద్దిగా వేపాకుని కూడా harvest చేసుకుందామండి. వేపాకు కూడా మా టెర్రస్ గార్డెన్లోనే ఉందండి. ఇప్పుడు మందార పువ్వుల్ని harvest చేసుకుందామండి. చూసారా అండి, మందార చెట్టు కూడా మన టెర్రస్ గార్డెన్లో ఉండటం వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ పువ్వుల్ని ఇప్పుడు harvest చేసుకుందామండి. కొన్ని మందార పువ్వులను కూడా harvest చేసుకుందామండి. మా టెర్రస్ గార్డెన్లో నాలుగైదు చెట్లు ఉన్నాయండి మందార చెట్లు. ఈ మందార పువ్వుల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఈ సి విటమిన్ మన జుట్టుకి మంచిగా మేలు చేస్తుందండి. ఇక్కడ నేనే వీడియో తీసుకుంటూ harvest చేస్తున్నానండి. మందార చెట్టు నుంచి కొన్ని ఆకులను కూడా తీసుకుందామండి. రెండు గుప్పుళ్ళు కోసుకుందాం మందార ఆకులు. మన టెర్రస్లో కలబంద కూడా ఉంది కదండి, కలబంద కూడా కట్ చేసుకుందాం. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా ఈ మందార పువ్వులకు ఉన్న తొడాలు తీసేసి మిక్సీ బౌల్లో వేసుకుందామండి. ఈ మందార పువ్వుల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వేపాకును వేసుకుందామండి. వేపాకు వాడటం వల్ల చుండ్రు నివారించుకోవచ్చండి. ఇప్పుడు మందారాకులు వేసుకుందామండి. ఈ మందారాకుల వల్ల జుట్టు రాలకుండా చేస్తుందండి. జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉంటాయండి. తెల్ల ఎంటికలు రాకుండా చేస్తే. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుందామండి. జుట్టు ఒత్తిగా పెరగటానికి ఈ కరివేపాకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు కొద్దిగా గోరింటాకు వేసుకుందామండి. ఈ గోరింటాకు యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది, మాడుని చల్లపరుస్తుందండి.
ఇప్పుడు కలబంద తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుందామండి. కలబంద జుట్టుకి కండిషనర్గా పనిచేస్తుందండి. ఈ కలబంద వల్ల జుట్టు స్మూత్గా షైన్గా అవుతుందండి. ఇప్పుడు guntagalagaraakuని తీసుకుందామండి. ఈ guntagalagaraakuని bhringraj ఆకు అని కూడా అంటారు. ఈ guntagalagaraaku వాడటం వల్ల సైనస్ రాకుండా చేస్తుందండి. ఈ హెయిర్ ఆయిల్కి guntagalagaraaku రారాజు అని చెప్పొచ్చండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గిన్నె తీసుకుని half K G Parachute coconut oil తీసుకుంటున్నానండి. నువ్వుల నూనె వంద గ్రాములు. ఇక్కడ వీడియో స్కిప్ అయిందండి. గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఆయిల్లో కలుపుకోవాలండి. గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని మరగ కాసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాయాలండి. ఇలా స్టవ్ మీద కాస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా తులసి ఆకు వేసుకుందామండి. ఈ తులసి ఆకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిస్తుందండి. ఒకసారి గరిటెతో కలుపుదామండి. కాగిపోయిందండి. స్టవ్ కట్టేద్దాం. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఫిల్టర్ పెట్టుకుని ఫిల్టర్ మీద వైట్ క్లాత్ వేసుకుందామండి. ఇప్పుడు చల్లారిన ఈ ఆయిల్ని వడకొట్టుకుందామండి. ఒకసారి గట్టిగా పిండుదామండి. ఈ పిప్పులో ఉన్న ఆయిల్ కూడా పూర్తిగా వచ్చేస్తుంది. చూసారండి ఎంత ఆయిల్ వస్తుందో, అందుకనే గట్టిగా పిండుకోవాలని చెప్పానండి. ఈ పిప్పులో ఇంకా ఏమీ ఆయిల్ లేదండి. ఎంత గట్టిగా పిండానో అదిగో చూస్తుంటేనే తెలుస్తుంది కదా మనకి. ఈ వేస్ట్ని మొక్కలకి వేసేసుకోవచ్చండి. వడకొట్టిన ఈ ఆయిల్ని బాటిల్లో వేసుకుంటున్నానండి.
ఇది లీటర్ బాటిల్ అండి. హాఫ్ కేజీ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను కదండి, వంద గ్రాములు నువ్వుల నూనె తీసుకున్నాను కదా, నాకు కరెక్ట్గా హాఫ్ కేజీ వచ్చిందండి. ఇప్పుడు నా జుట్టుకి రాసి చూపిస్తున్నానండి. మీరు కూడా ఇలాగే హెయిర్ ఆయిల్ తయారు చేసుకుని జుట్టుకి రాసుకోండి. జుట్టుకి రాసుకుంటే జుట్టు నల్లగా ఉంటుంది, తెల్ల జుట్టు తొందరగా రాదండి. జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుందండి. ఒకసారి నేను ఎలా రాసుకుంటున్నానో చూడండి. ఇట జుట్టు కుదుళ్ళకి పట్టేటట్లుగా వేళ్ళతో రాసుకోవాలండి ముందు, ఆ తర్వాత జుట్టు అంతటికి పట్టించాలి. ఈ హెయిర్ ఆయిల్ని వారానికి రెండుసార్లు జుట్టుకి రాసుకోవాలండి. మొన్న ఒక కామెంట్ పెట్టారండి హరిహరి బ్రదర్ గారు, బట్టతల మీద హెయిర్ వచ్చేలాగా ఏదైనా టిప్పు చెప్పండి మేడం గారు అని అడిగారండి. అందుకే ఈ ఆయిల్ తయారు చేసి చూపిస్తున్నానండి. నేను హెయిర్ ఆయిల్ ఈ విధముగా తయారు చేసుకుని నా జుట్టుకి వాడతానండి. అందుకే నా జుట్టు ఒత్తుగా పొడవుగా ఉంటుందండి.